హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ త్రీ ఫోటోషూట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరెందుకు ఆలస్యం, ఆ ప్లేస్ ఎక్కడో చూసేద్దాం రండి. ఇంక మేమైతే మా మేనగోళ్ళని ఫోటోషూట్కి ఎక్కడ తీసుకెళ్లాలని ఆలోచించాం. ఇంకా మన ఫోటోగ్రాఫర్స్ అయితే యారాడ వెళ్ళిపోదామన్నారు. యారాడలో బీచ్ తప్ప ఏముందా అనుకున్నాం, కానీ మంచి ప్లేస్కే తీసుకొచ్చారండోయ్. మరి డీటెయిల్స్ అన్ని చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంక ఇదైతే మన యారాడ దగ్గరలో ఉన్న జంగిల్ బీచ్. మన వైజాగ్ లో యారాడ బీచ్ ఉందని తెలుసు, కానీ ఈ జంగిల్ బీచ్ అనేది ఫస్ట్ టైం చూడటం. దీని ఎంట్రీ ఫీజు అయితే కెమెరాకి థౌజండ్ రూపీస్. కానీ మన ఫోటోగ్రాఫర్స్ చెప్పినట్లుగా చాలా అందంగా ఉంది. ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్ గానీ, వాష్రూమ్స్ గానీ, రెస్టారెంట్ గానీ అవైలబుల్ గా ఉన్నాయి. మేమైతే ఫస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ గుడిలో అయితే దేవుడి విగ్రహం మాత్రం పెట్టలేదు, కానీ షూట్స్ కోసం రాతి శిల్పాలతో స్తంభాలు అయితే ఉన్నాయి. ఇంకా మా పాప ఒకటే అనుకున్నాం, కానీ అక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, షూట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మా చిన్నారి పెళ్లి కూతురు చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే ఎలా చెప్తే అలాగే ఫోటో స్టిల్స్ ఇస్తుంది. ఆ ట్రెడిషనల్ లుక్ చూసారా, మా అమ్మాయే రెడీ చేసింది. అమ్మాయికి స్టిల్స్ తీసేలోపు అక్కడ అమ్మా నాన్న, అమ్మమ్మ తాతయ్య కూడా రెడీ అవుతున్నారు. ఇంక ఈ ప్లేస్ అయితే మొత్తం ఫోటోగ్రాఫర్స్ తోనే నిండిపోయింది. ఎందుకంటే ఒక్కో అమ్మాయికి నలుగురు ఫోటోగ్రాఫర్స్. మేమైతే నిల్చోటానికే ప్లేస్ లేదు, ఎందుకంటే అటు నిల్చుంటే వీళ్ళు జరగమంటారు, ఇటు నిల్చుంటే వాళ్ళు జరగమంటారు. అమ్మో ఏంటి ఎంత రష్గా ఉంది, నిల్చోటానికి ప్లేస్ లేదు అనుకున్నాను. కానీ మన ఫోటోగ్రాఫర్స్ అయితే ఈ టైంలో కాబట్టి ఇలా ఉందమ్మా, మే నెలలో అయితే అస్సలు ఖాళీ ఉండదు, మార్నింగ్ వచ్చామంటే ఈవినింగ్ అయిపోద్ది, చాలా చికాకు వచ్చేస్తుంది అని చెప్పారు. ఇంక ఇక్కడ చూడండి మా అక్క వాళ్ళ చిన్న మనవరాలు, అక్కతో పాటు నాకు కూడా మేకప్ వేసిమని గోల గోల చేసింది. ఇక్కడ చూసారా, చుట్టుపక్కల చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. ఇంకా కడుతున్నారు, ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి అంటున్నారు. అక్కడైతే ఒక వాచ్మెన్ కూడా కూర్చొని ఉండి చెప్తున్నారు. ఈ ప్లేస్ కోసం నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రైస్ అయితే రీజనబుల్ గానే ఉంది. నాలా తెలియని వారు ఉంటే ఎవరైనా వెళ్తారని చెప్పేసి మీకోసం చెప్తున్నాను. మన దగ్గరలో ఫోటో షూట్ కి మంచి ప్లేస్. ఇంకా ఈ ప్లేస్ అయిపోయిన తర్వాత వేరే మంచి ప్లేస్కి వెళ్ళాం, అదేంటో చూసేద్దాం.
ఇదేం తెలుసా? గుడి లాంటిది కానీ గుడి కాదు. గుడి కాదు, దేవత లేని దేవుడు లేని గుడి.
సరే సరే, అలాగే.
ఎక్కడికి రావాలి చెప్పు, ఎక్కడికి రావాలి? ఆ నాకొద్దు. ఇది దీనికి గొప్ప స్టైల్ ఎక్కువ. కళ్ళు మొయ్యు చూడండి, గొప్ప స్టైల్ ఎక్కువ దీనికి. ఇంత ఉందగానే అలే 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 అలే.
బిజీ పర్సన్, మా busy person, event manager, makeup artist, చిచ్చర్ పిడుగు, megastar Chiranjeevi, heroine Radhika, heroine Radhika, megastar Chiranjeevi.
మా తమ్ముడు మా తమ్ముడు
ఇదేంటి గోదావరి గట్టి
ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్.
రోషిని ఒక పాదం ఎత్తరా.
లాస్ట్లో ముప్పై మంది ఇరవై మంది అలా కలిసి తింటారు నాకు మా ఊరు.
ఇంకోండి మేకప్ ఆర్టిస్ట్. ఎవరికైనా మేకప్కి బుకింగ్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, బుక్ చేసుకోండి. ఈడు హీరో రామ్ చరణ్, చిరంజీవి కొడుకు రామ్ చరణ్.
అగో తాతి తాతి తీస్తున్నాడు, తాతి తీస్తున్నాడు.
గాలి అంటే అతను ఆ గాలి ఖాళీ పట్ల పెట్టాం.
ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు? ఇక్కడ అంతా డర్టీ చేసేస్తుంది గైస్ మా అక్క. ఈ ప్లేస్లో అన్ని ఇగో ఇవి విసిరేస్తుంది. ఇంకో నువ్వే, నేను కట్టేస్తారు ఇక్కడ.
నాది గుడి, మా తాతలు కట్టించారు.
ఇక్కడ చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకోండి గుడిలో పంతులు గారు లేరంట, పంతులు గారు బయలుదేరుతున్నారు గుడిలోకి.
ఒక క్లారిటీ
పంతులు గారు
ఎవరిది?
నవ్వండి, పళ్ళు వదలండి. అదే అలా మాట్లాడు. అలా
మన సజ్జ
ఆ మొబైల్లో తీసేయండి, ఆ మొబైల్లో.
ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్ ప్రియాంశి?
గ్రూప్ ఫోటో తీసుకుందా? అలా జోషి నిలబడు. ఫస్ట్ స్వాతి
వెళ్ళండి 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 ఫాస్ట్.
నువ్వు వచ్చి, నువ్వు వచ్చి. అప్పుడే లిఖి ఇట్రా. లిఖిత.
ఇప్పుడైతే జంగిల్ పార్క్ వచ్చేసాం. ఈ పార్క్ అయితే గ్రీనరీతో చాలా అందంగా కనిపిస్తుంది. ఆ గ్రీనరీ మధ్యలో చూడండి మా అమ్మాయి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడ షూట్ కోసం లేనిదంటూ ఏదీ లేదు. అడుగడుగునా ఎన్నో వెరైటీస్ పెట్టారు. ఇంక ఇక్కడ మా పాప డ్రెస్సింగ్ స్టైల్ చూసారా, డిఫరెంట్ గా కావాలి ట్రెడిషనల్ లుక్ అంటే మా అమ్మాయి అయితే ఇలా తయారు చేసింది. నాకైతే ఈ డ్రెస్సింగ్ స్టైల్ చూసి మిడతలా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడైతే మేము కూడా ఫొటోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాము, కానీ అక్కడైతే కెమెరాతోనే తీయాలంట, ఫోన్ తోటి తీయకూడదంట, ఎలో చేయలేదు. కానీ మేమైతే వీలైనంత వరకు షూట్ చేసాం. ఇంకా అక్కడంతా అయిపోయిన తర్వాత బీచ్కి అయితే వచ్చేసాం. షూట్ వీడియో అంతా కవర్ సాంగ్ లాగా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా మా పిల్లలైతే ఎక్కడుంటే అక్కడ ఎంజాయ్ చేస్తారు. గెంతుతూ గెంతుతూ స్క్వేర్ వేసాడంట, వాడు చూసి మురిసిపోతూ మాకు చూపిస్తున్నాడు. ఇంక ఇక్కడైతే ఫోటో తీస్తున్న ఫోటోగ్రాఫర్కి ఆ పెళ్లి కూతురికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఎంత ఓపిక. పార్ట్ ఫోర్ ఫంక్షన్ వీడియోతో కలుద్దాం. చాలా గ్రాండ్ గా అయింది, అస్సలు మిస్ అవ్వదు. Thank you for watching.